నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
Welcome to Manam TV. Smita Sabharwal మొన్న tweet చేసింది, వికలాంగులు అవసరమా ఐఏఎస్ క్యాడర్కి, ఆ కోట అవసరమా అని తను చేసిన ట్విట్టర్ వికలాంగుల సంఘాలు కానీ లేకుంటే దాని గురించి తెలిసిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఖండిస్తూ ఉన్నారు. అడ్వకేట్ మనతోనైతే దీని గురించి మాట్లాడడానికి రాజేష్ గారు అయితే ఉన్నారు.
యాక్చువల్గా స్మితా సబర్వాల్ని మొన్నటి వరకు ఎప్పుడైతే తెలంగాణ వచ్చేంత వరకు కరీంనగర్ ఐఏఎస్ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఉన్నప్పుడు చాలామందికి ఇన్స్పిరేషన్ ఉండే. యాక్చువల్గా ఇక్కడ స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలు స్మితా సబర్వాల్వేనా లేకపోతే ఇంకెవరైనా వెనకలుండి చేయించారా? తెలంగాణలోనే కాకుండా భారతదేశంలో ఒక ప్రకంపనలు సృష్టించాలని చేయించాలనేది కూడా దీంట్లో ఈ అంటే ఈ అర్థాన్ని పరమార్థంగా కూడా తీసుకొని విశ్లేషించాల్సిన అవసరం ఎంతో ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్రియేట్ చేసిన రాజ్యాంగంలో రిజర్వేషన్స్ని అంబేద్కర్ గారే పొందుపరిచారు. ఎస్సీ ఎస్టీలకు పొందుపరిచారు, ఉమెన్కి కూడా పొందుపరిచారు 33%. రేపు పొద్దున 33% రిజర్వేషన్ మా మహిళలకు అవసరం లేదంటే ఊకుంటావా మా శుద్ధపూస? 33% ఆర్టికల్ 73, 74 ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్లో 33% ఉమెన్కి ఇచ్చారు కదా రిజర్వేషను. వద్దంటే నువ్వు ఉంటావా, నువ్వు ఊకుంటావా, నీ మహిళా సంఘాలు ఊకుంటావా? అట్లాంటిది వికలాంగులకు రిజర్వేషన్ కష్టపడి 1% తెచ్చుకున్నాను ఫస్ట్ వికలాంగులకు, దాని తర్వాత 2%. ఓకే, ఇప్పుడు 3 కేటగిరీస్ ఉన్నాయి, దాని తర్వాత 5 కేటగిరీస్. నువ్వు కానీ నీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా వికలాంగులు ఉంటే వాళ్ళ బాధ యొక్క వాళ్ళ అర్థం పరమార్థం వాళ్ళు ఏ విధంగా పోషించాలో ఆ ఉద్దేశం తెలుస్తుంది. ఏవో పెద్ద ఏసీ ఆఫీస్లో ఆఫీసర్లు కూర్చొని ఆ ఫైల్ ఈడికి ఈ ఫైల్ ఆడికి పోస్ట్ మ్యాన్ డ్యూటీ చేసేటోళ్ళు నీలాంటి వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? యాక్చువల్గా వాళ్ళ యొక్క బాధ కానీ వాళ్ళ యొక్క అర్థం కానీ పరమార్థం కానీ జీవితార్థం కానీ జీవన గడి వాళ్ళ నాటి మీరు అబ్జర్వ్ చేస్తున్నావా? మీ ఫ్యామిలీకి రిజర్వేషన్ అవసరం లేదు అంటున్నా నేను. అసలు నీ ఫ్యామిలీకే రిజర్వేషన్ అవసరం లేదు. మీ డాడీ ఒక గవర్నమెంట్ ఆఫీసరు, మీ ఆయన ఒక గవర్నమెంట్ ఆఫీసరు, నువ్వు ఒక గవర్నమెంట్ ఆఫీసరు, అసలు నీకు రిజర్వేషన్ అవసరం లేదు. Though you are availing reservation, you have to quit immediately mister Shrimati Smita Sabharwal. భారతదేశంలో రాజ్యాంగం పొందుపరిచిన రాజ్యాంగంలో ఉన్న హక్కులను ఎక్స్పెషల్లీ నువ్వు ఎవరు అసలు వాటి మీద tweet చేయడానికి? ఒక ఆల్ ఇండియా సర్వీసులలో ఉండి ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన అధికారిని అయి ఉండి ఈ విధంగా తెలంగాణలో ఎక్స్పెషల్లీ ఎవ్వరు దాదాపు ప్రతి ఒక్క 1000 మంది వస్తుంటారు ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్కి కానీ 180 members per each every year. ఎవ్వరికి లేని బాధ నీకెందుకమ్మా? కేసీఆర్ చెప్తుండే కొందరు అధికారుల్ని అదేంటిది పెట్టుకొని వాళ్ళు అట్లా కడతారు ఇట్లా కడతారు, డ్రెస్సింగ్ సెన్స్ ఇట్లా ఉంటుంది, డ్రెస్సింగ్ సెన్స్ ఇట్లా అంటే మీకు అట్లా చెప్తే ఎట్లా నచ్చుతుందా నచ్చదా చూసుకోవాలి యాక్చువల్గా.
మీ అదేంటిది ఫస్ట్ మీరు వేరే వాళ్ళ మీద ఆలోచించేటప్పుడు మీ యొక్క ప్రవర్తన శైలిని మీరు అనాలిసిస్ చేయండి. ఇదే ఉద్దేశంతో మేము department of personnel training under the control of honourable prime minister of ఇండియాకి మనం లేఖ రాయడం జరిగింది. రాష్ట్రపతి గారు కూడా, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆర్టికల్ 312 నుంచి రాష్ట్రపతి గారితో అపాయింట్మెంట్ తీసుకొని వస్తారు కాబట్టి ఇట్లాంటి వాళ్ళ మీద చర్యలు చేపట్టాలి, ఎంక్వైరీ పెట్టి యాజ్ పర్ అప్రాప్రియేట్లా చర్యలు చేపట్టాలి అనే ఉద్దేశంతో మేము DOPT, department of personnel training and రాష్ట్రపతి గారికి మేము లేఖ రాయడం జరిగింది. ఇమ్మీడియట్గా కాండక్ట్ ఎంక్వైరీని బట్టి as per CCS rules 1964 civil services conduct rules, civil services conduct rules అనేది not only for IAS, IPS, IRS, A government servant అయినా, central government or state government వాళ్ళందరికీ కూడా ఈ కాండక్ట్ రూల్స్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యండి, నీకు కాండక్ట్ రూల్స్ అదేంటి గుర్తు రాలేదా? ఇప్పుడైతే ఈ పబ్లిక్ ఫోరంలో tweet చేసేటప్పుడు నువ్వు కూడా కేటీఆర్ లాగా ఒక పక్షిలాగా మారి ఓ తెలంగాణ సమాజాన్ని ఏదో ఉద్ధరించాలని ఇట్లాంటి ట్వీట్లు చేస్తున్నావా? నీ యొక్క అసలు నీకు కావాల్సింది ఏంటి? ఈ ఇష్యూతో నీకేం కావాలి? నీకు ఇష్టం లేకుంటే తెలంగాణ సర్వీస్ ఇష్టం లేకుంటే కేంద్ర సర్వీస్, సెంట్రల్ సర్వీస్కి వెళ్ళిపో. 6 years 12 years ఈ ప్రభుత్వం నీకు ఇష్టం లేకుంటే 6 years వెళ్ళిపో. ఎవరు బాధపడడు ఇక్కడ. అండ్ నిన్ను వల్ల ఇక్కడ ఎవడు కూడా బాగుపడట్లే. 9.5 సంవత్సరాల్లో సీఎం ఆఫీస్లో ఉండి ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేం చేసినావు తెలంగాణ ప్రజలకి? మొత్తం 4-5 కోట్ల తెలంగాణ ప్రజలకి నువ్వేం చేసినావు తెలంగాణ ప్రజలకి? అవి చెప్పి మిగతా వాళ్ళ గురించి మాట్లాడు.
ఇంకోటి, తను tweet చేసిన దాని మీద కూడా చాలా వారు ఖండించారు. ఖండించిన అప్పటికి కూడా తను తను సపోర్ట్ చేసుకుంటుంది కానీ నేను ఎక్కడ తప్పు చేశాను అనే చిన్న తప్పిదం కూడా చూపించట్లేదు. సిబిఎస్ అకాడమీ బాలలత మేడం కూడా ఖండిస్తూ ఉంది.
ఎస్,
తన మీద కూడా తను ఒక tweet చేసిందన్నమాట. మరి నువ్వు నేను ఇద్దరం కలిసి సివిల్ ఎగ్జామ్స్ రాద్దాము అని తను చెప్తే, సరే నా ఏజ్ తీసుకుంటే సరిపోతుంది, ఎంత అహంకారంతో తను మాట్లాడుతుందంటే ఎందుకు ఈ కారణాలు ఏంటి? అసలు ఇంత అనుభవం ఉండి కూడా ప్రజాక్షేమంలో ఉండి కూడా ఇలా చేయడానికి గల కారణం ఏముంటుంది అనుకుంటారు?
కారణం ఏముంటుందండి, కళ్ళు నెత్తికి ఎక్కింది అట్లే ఉంటుంది. ఏసీల్లో పెట్టి ఇప్పుడు నువ్వు అన్నావు కదా బయటకు వచ్చి ఫీల్డ్లో తిరగాలి, నువ్వు ఎన్ని ఫీల్డ్లకు తిరిగినావు? గల్లీలో తిరిగినావా? పుట్టల్లో తిరిగినావా? మొత్తం ఎక్కడ ఏం పుట్టలు ఏం పాము ఉంది, తెలంగాణలో ఏ ప్రాబ్లమ్స్ ఉంది మొత్తం చెప్పమ్మా. ఏసీ ఆఫీసర్లు కూర్చుంటే గల్లీలు తిరగడానికి నీ బాధ వాళ్ళ బాధ నీకెట్లా తెలుస్తుంది? యాక్చువల్గా గల్లీలో తిరగాల, పుట్టల్లో తిరగాల, విలేజ్ పల్లెల్లో తిరగాల, ఎన్ని పల్లెలు తిరిగినావు రిపోర్ట్ ఒకసారి తెలంగాణ ప్రజారికానికి అదే tweet లో పెట్టు. మరి tweet అనేది దాన్ని పబ్లిక్ పరంగా ఉపయోగించుకుంటున్నావు కదా. నేను పలానా నా సర్వీస్లో after formation of Telangana June 2, 2014 తర్వాత నేను ఇన్ని పల్లెలకు తిరిగినా, ఇన్ని గల్లీలకు తిరిగినా, ఇన్ని పుట్టలకు తిరిగినా, ఇన్ని ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేసినా తెలంగాణ ప్రజానికి చూపి. Then only you have eligibility to talk about, to criticize about the reservation of the physically handicapped, especially challenged, especially not a handicapped, those are physically challenged. వాళ్ళ గురించి మాట్లాడడానికి హక్కు ఉంటుంది. యాక్చువల్గా తీసుకుపోయి సీఎంఓ ఆఫీస్లో అంత పెద్ద హోదా నుంచి తీసుకుపోయి ఏదో కార్పొరేషన్, చిన్న కార్పొరేషన్లు పడిస్తే మనసు రగుల్చుకోలేక ఇదంతా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేసిన అవినీతి ఎంక్వైరీలపై ఇవన్నీ కూడా క్లీన్ చిట్ రానియండి. దాని తర్వాత కూర్చొని మొత్తం కూలంకుషంగా డిస్కస్ చేద్దాం. యాక్చువల్గా ఆమెపై కాళేశ్వరం ఎంక్వైరీ కూడా నడుస్తుంది. యాక్చువల్గా additional secretary to the irrigation department ఉండే అసలు ఏ విధంగా తప్పించుకోవాలనే ఆలోచనతోటి తెలంగాణ ఉంటే ఇరుక్కుపోతాము, ఏదో విధంగా కేంద్ర సర్వీసులు దొప్పితే నేను ఈ ఎంక్వైరీ నుంచి బయటపడతా కదా అనే ఆదేశంతో యాక్చువల్గా మన జస్టిస్ పీసీ కోర్ పోయి పీసీ ఘోష్ గారు కూడా ఎంక్వైరీ పెట్టిండు. యాక్చువల్గా నోటీసులు ఇచ్చిండు. రజత్ కుమార్ రావాలా, కేసీఆర్ రావాలా, హరీష్ కుమార్ హరీష్ రావు రావాలా. ఇప్పుడు హరీష్ రావు స్మితా సబర్వాల్పై ఏదో క్రిటిసిజం చేస్తున్నాడు. అదంతా కూడా గేమ్లో భాగమే, ఆటలో భాగమే. ఇక్కడ ఆట ఎవడు ఆడిపిస్తున్నాడు, రాజెవడు, మంత్రెవడు, సిపాయిలు ఎవరు, ఏనుగులు ఎవరు, అందరూ తెలుసమ్మా మీకు. తెలంగాణ సర్వీస్లో ఇప్పుడు under the government of Telangana ఇప్పుడు మీకు ఇష్టం లేకుంటే మీరు సెంట్రల్ సర్వీసెస్కి తూచ తప్పకుండా వెళ్ళిపోవచ్చు. అసలే ఇష్టం లేకుంటే రిజిగ్నేషన్ వీఆర్ఎస్ తీసుకొని వెళ్ళిపోండి, ఇంకా దరిద్రం వదిలిపోతుంది తెలంగాణ ప్రజలకు. ప్లస్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి నువ్వు అన్నావు కాబట్టి ఇప్పటికీ కూడా అహంకారం ఆ tweet అనేది ఇప్పటికి కూడా రిమూవ్ చేయలే. 4-5 డేస్ అయినా ఈ tweet అనేది రిమూవ్ చేయలే. ఇప్పుడు వీళ్ళు అంటున్నది ఏమంటే ఏమీ కూడా ఆమె మనస్తత్వ కొంచెం లేకపోతే కౌన్సిలింగ్, సైకాలజికల్ కౌన్సిలింగ్కి వెళ్ళండి. లేకపోతే వీళ్ళందరూ ఏమడుతున్నారు, బాలలత గారు కానీ ఇంకెవరన్నా ఆ tweet ని రిమూవ్ చేసి క్షమాపణ చెప్పు, or else you come to the open discussion. నువ్వేదో tweet పెట్టలాక ఐఏఎస్ ఆఫీసర్లు tweet పెట్టాలి కాదు, ఐఏఎస్ ఆఫీసర్లు ప్రజలకు సేవ ఏ విధంగా సర్వీస్ చేయాలనే ఉద్దేశంతోనే చేసిండ్రు. అకున్ సబర్వాల్ గారు చాలా మంచి పేరు తెచ్చుకున్నారు తెలంగాణలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఇక్కడ లేరు, some other central services. ఇష్టం లేకుంటే వెళ్ళిపోండి, ప్రాబ్లం ఏముంటుంది? తెలంగాణకి ఏం వచ్చిపోయే నష్టం లేదు. ఆఫీసర్లు అన్నాక మీ ఆఫీసర్లు పోతే వేరే 150 ఆఫీసర్లు వస్తారు. సిస్టమ్ అనేది బిల్డప్ చేసినప్పుడు ఇవి ఆఫీసర్స్ వస్తుంటారు పోతుంటారు. ఈ ప్లేస్లో కాకుండా వేరే వాళ్ళు వేరే వాళ్ళు వర్క్ చేస్తారు. అంతేగాని ఏదో మనుషులు పెట్టుకొని మా మీద ఏదో ఎంక్వైరీలు జరుగుతున్నాయి, ఈ ఎంక్వైరీని ఏదో ఏ విధంగా బయటపడాలి, దానికి ఏదో దీన్ని బట్టకాల్సి మీద వేయడం అంటే ఇదే యాక్చువల్గా. ఇలా అన్నింటి పెట్టి డిస్కషన్స్ సెంట్రల్ సర్వీసెస్కి వెళ్ళిపోతే మొత్తం పీడీ పోతుందని ఆలోచన. సేమ్ ఇట్లాగే ఒక ఆమె చేసింది, ఆమె పేరు ఏం పేరు, ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్లో ఇంతకుముందు కమిషనర్ ఉండే, one of the IAS, lady IAS, ఇట్లా తీసి ఎక్స్ట్రా పడేస్తే తీసుకుపోయి సెంట్రల్ సర్వీస్లో పడేసిండు.
మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు దివ్యాంగుల విషయంలో చూసుకున్నట్లయితే సైంటిస్ట్ స్టీఫెన్ హాకింగ్ అనే గొప్ప సైంటిస్ట్ ఉన్నారు.
ఎస్, నీతు కుమారి ఐఏఎస్ నువ్వు ఇట్లే కథలు పెడితే మొత్తం తీసుకుపోయి యాక్చువల్గా సెంట్రల్ సర్వీసెస్లో పడేసిండు. మొత్తం ఆమె మీద డిఓపిడి ఎంక్వైరీ స్టార్ట్ అయింది, ప్రెసిడెన్షియల్ ఎంక్వైరీ స్టార్ట్ అయింది, ఇవన్నీ ఆయన ఆమె రజత్ కుమార్ మొత్తం అందరి మీద చేస్తే, నీతు కుమార్ ఐఏఎస్ కూడా సేమ్ ఇట్లా చేస్తే తీసుకుపోయి పడేసిండు.
ఇప్పుడు దివ్యాంగులలో మనం చూసుకున్నట్లయితే స్టీఫెన్ హాకింగ్ అంటే గొప్ప సైంటిస్టులు ఉన్నారు. ఆ దివ్యాంగుల దాంట్లో ఎంపీ క్యాండిడేట్ కేంద్ర మినిస్టర్ క్యాబిన్లో చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇవన్నీ విషయాలు తనకు తెలియదు అంటారా, లేకుంటే గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు?
ఎందుకు తెలియదండి, ఆమె ఏం విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఏం కాదు. యాక్చువల్గా వాళ్ళు పుట్టింది ఒక డిఫెన్స్ ఫ్యామిలీలో, ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో. వాళ్ళకి చిన్నప్పటి నుంచి న్యూస్ పేపర్స్ అలవాటు ఉన్నాయి, మీడియా అలవాటు ఉంది, ప్రింట్ మీడియా, అదేంటిది శాటిలైట్ మీడియా అన్నీ ఉన్నాయి, నాలెడ్జ్ ఉంది. ఇదంతా నాలెడ్జ్ ఎక్కువయ్యి ఏం చేసుకోవాలి డైజెస్ట్ కాక వచ్చే మాటలు, వచ్చే ఆలోచనలు, వచ్చే హావభావాలు, వచ్చే భావనలు ఇవన్నీ కూడా.
ఓకే, దీని కింద రాజకీయ కోణం కూడా ఉందని అంటారా?
100% బరాబర్ ఉంది, రాజకీయ కోణం ఉంది. తెలంగాణ స్థితిగతిని, తెలంగాణ సొసైటీని ఏ విధంగా డిస్టర్బ్ చేయాలి, ప్లస్ ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ దాంట్లో చాలామంది అదేంటిది కొందరు పాజిటివ్స్ ఉన్నారు, కొందరు నెగిటివ్స్ ఉన్నారు. దీంట్లో మొత్తం భారత గవర్నమెంట్ కానీ తెలంగాణ గవర్నమెంట్ ఏ విధంగా మొత్తం డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఇదంతా కూడా చేసినట్టు అనిపిస్తుంది. దీని మీద 100% రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం డిఓపిటి కూడా ఎంక్వైరీ కండక్ట్ చేయాలి. పూజ హెగ్డేకి వన్ ఆఫ్ the పూజ అని ఒక అమ్మాయి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ డిఓపిటి ఆర్డర్ చేసిన ఎంక్వైరీ, దీని మీద కూడా నిష్కలంగా ఎంక్వైరీ కండక్ట్ చేయాలి. ఆ ఎంక్వైరీ ప్రకారం మీ మీద 100% యాక్షన్ తీసుకోవాల్సిందే.
ఓకే, చర్యలు తీసుకోవాలంటే ఎలాంటి చర్యలు తీసుకుంటారో మన లా ప్రకారం, మన చట్టంలో ఉన్న దాని ప్రకారం ఏ విధంగా ఉండబోతా ఉంది?
మనకేంటంటే మన రాజ్యాంగంలో we should respect the Indian constitution also. Article ప్రకారం వీళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేసే ఉద్దేశం అయితే లేదు. ఒక ఎంక్వైరీ కమిటీ పెట్టి with the consent of honourable president of ఇండియాతో మాత్రమే వీళ్ళని సస్పెన్షన్ కానీ డిమోషన్ కానీ ఆర్ విఆర్ఎస్ ఇచ్చి, చాలామంది ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లకు మోడీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మోడీ 1.0 2.0 దాదాపు ఒక 65-75 మంది ఐఆర్ఎస్ ఆఫీసర్ను మీరు ఈ విఆర్ఎస్ తీసుకోండి అవినీతి పరులను అంటే ఇట్లా డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే వాళ్ళని పంపించడం జరిగింది. Ultimately India is a democratic country. India can make the rule and can break the rule. ఒకవేళ ఆమె నిజంగా ఈ భావాజాలంలో ఉన్న వ్యక్తి అయితే ఆమెను సెంట్రల్ సర్వీస్ నుంచి తప్పించడం కూడా ఇక్కడ ఇండియాకి ఎలాంటి నష్టం జరగదు, సివిల్ సర్వీస్ నుంచి కూడా ఎలాంటి నష్టం జరగదు, ముఖ్యంగా తెలంగాణకి కూడా ఎలాంటి నష్టం జరగదు.
సో ఇప్పటికైనా స్మితా సబర్వాల్ తను చేసిన తప్పు గుర్తించుకొని ఇప్పటికైనా ఆ tweet ఏదైతే రిమూవ్ చేస్తారని ఇప్పటికే బాలలత మేడం కానీ ఇంకా దివ్యాంగుల సంఘాలు కూడా ఆరోపిస్తూ ఉన్నాయి. తను చేసిన తప్పిదాలు ఇప్పటికైనా తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తను రాజకీయ కోణం ఉందని కొంతమంది అంటున్నారు. ఏది ఏవైనా కానీ దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలని కూడా రాజేష్ గారు అని అంటున్నారు. కెమెరామెన్ మనస్సు మీ.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.